ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు. దేవా, ఇద్దరుగా ముగ్గురుగా కూడి మీ నామాన్ని స్తుతించుచున్నాం తండ్రి. దేవా, ఇదిగో తండ్రి, మాతో పాటు ఏకీభవించి ఈ ప్రార్థనలో శిరస్సు వంచి మీ ఘనమైన నామానికి విధేయత చూపుతూ మీ నామాన్ని స్తుతించుచు ప్రభా, పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో ఆ దేవదేవుని ఘనపరచుచున్న వారిని ప్రభువా నా తండ్రి మీరు ఆశీర్వదించుచున్నందుకు మీకు వందనాలు. మా మధ్యన మీరున్నందుకు మీకు వందనాలు తండ్రి. మా ప్రతి బాధ, మా ప్రతి వేదన మీరు అర్థం చేసుకుంటున్నందుకు మీకు వందనాలు తండ్రి. దేవా, ఇద్దరుగానే ఉన్నామని, ముగ్గురుగానే ఉన్నామని చింతపడుతున్నామేమో ప్రభువా, కానీ నీ వాక్య ప్రకారము తండ్రి ఇద్దరు ముగ్గురని ప్రభువా నీ వాక్యం మాకు తెలియపరచుచున్నది తండ్రి. దేవా, వారే ప్రభువానైనా 1000 మంది శక్తిగా మార్చే దేవుడు ఉన్నావు తండ్రి. సహాయము దయచేయండి బిడ్డలను ప్రభువానైనా వారు చేస్తున్న ప్రార్థన మీరు అంగీకరించండి. ఏకీభవించి ప్రార్థించుచుండగా వారిరువురు ప్రార్థన మీకు ఇంపైన ధూపం వలె మీ సన్నిధానమునకు చేర్చుకొని గొప్ప శాంతి సమాధానములతో వారిని నింపండి. వారు ఊహించిన దానికంటే, వారు అడిగిన దానికంటే వారి జీవితంలో ఘనమైన కార్యాలు జరిగించి నా దేవుడు నా తలెత్తాడని చెప్పే సాక్ష్యాన్ని వారికి దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.